S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. నూతన సంఘాన్ని శ్రీ సమ్మక్క సారక్క సన్నిధిలో ప్రారంభం చేసుకున్న ఆదివాసీలు. తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘ వ్యవస్థాపకులు పూనెం రామచందర్, ములుగు జిల్లా వెంకటాపురం మండల ఆదివాసీ నాయకులు గురువారం చర్ల మండలంలో గల ఎదురుగుట్టల ప్రాంగణంలో శ్రీ సమ్మక్క సారక్క గద్దెల సన్నిధిలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ప్రారంభోత్సవం జరిగింది. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న ఆదివాసీ సంక్షేమ పరిషత్ ములుగు జిల్లా కన్వీనర్ పర్సికా సతీష్. ఈ సందర్భంగా తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘ వ్యవస్థాపకులు పూనెం రామచందర్ మాట్లాడుతూ నూతన భావజాలంతో ఆదివాసీ హక్కుల పరిరక్షణపై యువతలో ఉద్యమ స్ఫూర్తిని మేల్కొల్పాలని, ఆదివాసీ హక్కుల రక్షణకై ఉద్యమం ఉద్యమించడానికి తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ప్రారంభించడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ వాజేడు మండల అధ్యక్షులు పూనెం రాంబాబు మాట్లాడుతూ తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం వ్యవస్థాపకులు పూనెం రామచందర్ అన్న మరి ఈ రోజు నూతన సంఘాన్ని ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరమని, అలాగే నిత్యం ఆదివాసీ సమస్యలపై వెనుతిరగని వీరుడులా శ్రీ సమ్మక్క సారక్క ఆశీస్సులతో సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తుడుందెబ్బ జిల్లా ఉపాధ్యక్షులు చింత సోమరాజు మరియు ఎట్టి రాంబాబు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ములుగు జిల్లా కన్వీనర్ పర్షిక సతీష్, తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ఉపాధ్యక్షులు పూనెం మునేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి యాలం నవీన్, పూనెం సాయి చరణ్, పూనెం రాంబాబు, పవన్ కుమార్ మరియు జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, ఏకనగూడెం గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చాంటి.
తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం జై ఆదివాసీ, జై ఆదివాసీ, వర్ధిల్లాలి తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం.
నువ్వు కొంచెం ముందు జరుగు, కొంచెం ముందు జరుగు. అది అట్లా. ఓకే, ఇప్పుడు రామరాజు గారు మీరు రామ వెనక నిలబడండి. ఏమ్మా అందరికంటే ఎత్తున్నాడు నువ్వే కదనే. అది.
ఆదివాసీ తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ఏర్పడటం జరిగింది. ఎందుకంటే గత మేము గొంది వీరయ్య నాయకత్వం నుండి ఇరవై సంవత్సరాల నుండి అన్నిట్లో పనిచేసుకుంటూ వచ్చినాం. తర్వాత ఇక్కడ కొన్ని సంఘాల వల్ల డిస్టర్బెన్స్ రావటం వల్ల కొన్ని ఇబ్బందులు కారణాల వల్ల కలుపుకుపోతారని ఇన్నిసార్లు ఇన్నిసార్లు చూశాం. కానీ ఎవరు కూడా వాళ్ళు ఇంకా పైకి పోతున్నారు అని ఇన్ని సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు మనం నోటరీలు ఎందుకు కావాలని దానికి మావాడు ఒక నిర్ణయం తీసుకొని ఆ సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. మనకు వన్ హౌస్ చట్టం ఉంది, పైసా ఉంది, అటవీ హక్కులు ఉన్నాయి, అన్నిటి మీద మనకు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఇవాళ దాని మీద పోరాడే తత్వం లేదు. అందుకు కలిసి వచ్చే సంఘాలన్నీ కూడా మన కమ్యూనిటీకి మనకున్న హక్కులకు, రాజ్యాంగం కల్పించిన హక్కులకు అన్నిటికీ పోరాటం చేయాలి.
నా పేరు పూనం రామచంద్రరావు, తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. వెంకటాపురం మండలం ఎదురుగుట్టల ప్రాంగణంలో శ్రీ సమ్మక్క సారక్క సన్నిధిలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘాన్ని ఇనాగ్రేషన్ చేయడం, లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి టీబీఎస్ తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘాన్ని ఆదివాసీ సమస్యల మీద, ఆదివాసీ సమస్యల పట్ల ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలకి కోసం పోరాటం చేస్తామని, అలాగే రాజ్యాంగబద్ధం కల్పించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులను సాధించడం కోసం ఈ సంఘం ద్వారా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
సంఘాన్ని సంఘాన్ని స్థాపించడానికి గల కారణం ఏంటి?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాల పరిణామాలు జరుగుతూ ఉన్నవి. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత మొదటగా జరిగింది ఆదివాసులకు అన్యాయం, తీవ్ర తీవ్రమైనటువంటి నష్టం ఆదివాసులకు జరిగింది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో అనేక ఆదివాసీ సంఘాలు ఉండొచ్చు, కానీ భావజాలం కలిగినటువంటి ఉద్దేశంతో మరి నూతన విధానాలతోటి ఈ యొక్క ప్రభుత్వ పాలసీలను, ఆదివాసీ హక్కుల చట్టాలను ఉల్లంఘన చేసేటటువంటి విధానాలను పూర్తిగా వ్యతిరేకిస్తూ, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఆదివాసీలకు రాజ్యాంగబద్ధం కల్పించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి సంపూర్ణంగా అమలు జరిగే దిశగా ఉద్యమాలు చేయడం కోసమే నూతన విధానాలతోటి, నూతన పద్ధతులతోటి తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘాన్ని స్థాపించడం జరిగింది. అలాగే ఈ షెడ్యూల్ ప్రాంతంలో అనేక రకాలైనటువంటి భూమి సమస్యలు ఉన్నాయి. ఆదివాసీలకి ప్రధానమైన ప్రధానమైనది భూమే కాబట్టి ఆ భూమికి రక్షణ లేదు, ఇవాళ ఆదివాసులకు రక్షణ లేదు. ఈ ప్రాంతం చట్ట ఈ ప్రాంతం యొక్క చట్టాలు ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆదివాసీ భూభాగాన్ని కాపాడడం కోసం ఆదివాసులకు రక్షణగా ఈ తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నో సంఘాలు ఉన్నప్పటికీ నూతన సంఘాన్ని ఏర్పరచుకొని ఆదివాసీ సమాజానికి న్యాయం ఏ విధంగా న్యాయం చేకూరుస్తారని మీడియా ముఖంగా అడుగుతారు.
ఆదివాసీ సంఘాలు ఉన్నప్పటికీ కూడా గతంలో అనేక రకాలైనటువంటి ఉద్యమాలు జరిగినవి. ఇవాళ లంబాడీల సమస్య చూసినట్లయితే, జీవో నెంబర్ మూడు చూసినట్లయితే ఇవాళ జీవో నెంబర్ మూడు కొట్టుడుపోయింది, ఆదివాసులకు అన్యాయం జరిగింది. మరి ఈ విషయంలో ఆదివాసీ సంఘాలు ఉన్నప్పటికీ కూడా రిజల్ట్ మనం చూసాం. అలాగే లంబాడీల ఉద్యమంలో కూడా మనం రిజల్ట్ చూసాం. కాబట్టి చాలా సమస్యలు, తీవ్రమైన సమస్యలు ఉన్నవి, జటిలమైనటువంటి సమస్యలు ఉన్నవి. వాటిని నే ఉద్యమ నిర్మాణం చేసుకొని ప్రజా చైతన్యం, ప్రజా మద్దతుతోటి మరి వాళ్ళ ఆదివాసీలకు ఉద్యమాన్ని ఆదివాసీల మద్దతుతోటి ప్రభుత్వాలపైన ఉద్యమం చేయడం కోసం మరి నూతన విధానాలతోటి మేము సంఘాన్ని ప్రారంభించడం, ఈ యొక్క సంఘాన్ని రోజు రోజుకు నిర్మిస్తూ బలపరుస్తూ ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడతామని తెలియజేస్తా ఉన్నాం.
సంఘాలు కానీ ఆదివాసీ సమాజం మొత్తం బాగుపడాలన్నా కూడా యువత మరియు విద్యార్థి సంఘానికి సపోర్టుగా విద్యావంతులుగా ఉండాలనుకుంటున్నాను. ఆదివాసీ ఏజెన్సీలో మాత్రం యువత మొత్తం ఏ దారి పడుతుంది?
ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో చూసినట్లయితే యువతే కాదు, ఆదివాసీ సమాజం మొత్తం కూడా అన్యాయానికి గురవుతూ ఉంది. యువత కూడా కొంత అవేర్నెస్ లేకపోవడం, ఉద్యమ భావజాలాన్ని పున్ని రెట్టి లేపి లేపేటటువంటి నాయకత్వం, నాయకుడు లేకపోవడం వల్లనే ఇవాళ యువత కూడా ఉద్యమాలలో భాగస్వాములు కాలేకపోతూ ఉన్నారు. అటువంటి యువతని ఈరోజు నిద్ర లేపి ఉద్యమాల వైపు మేలుకొలిపే విధంగా, ఉద్యమ దశగా ఉద్యమాల వైపు ఈ యొక్క పాలక ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం జ జరిపే విధంగా యువతను, విద్యార్థులను, మహిళలను మరి ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేసి తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ద్వారా వాళ్ళలో చైతన్యం కల్పించడం కోసం మరి మేము తెలియజేస్తా ఉన్నాం.